ఆధునిక రామసేతు అంటే ఆధునిక రామసేతు నిర్మించింది భారతదేశం. శ్రీలంకను భారతదేశం మధ్య ఉన్న పాక్ జలసంధితో పంబన్ దీవి ఉంటుందన్నమాట. శ్రీలంక భారత్ మధ్య ఉన్న పాక్ జలసంధిలో పంబన్ దీవి ఉంటుందన్నమాట. మన దేశానికి నుంచి కాస్త విసిరినట్టుగా ఉండే ఈ దీవిని భారతదేశ ప్రధాన భూభాగాలతో రైలు నెట్వర్క్తో అనుసంధానించే పంబన్ రైలు వంతెన ఉంది. అదే రామసేతు. సముద్రంపై నిర్మితమైన వర్టికల్ లిఫ్ట్ ఉన్న వంతెన ఇది అనమాట. సముద్రంపై నిర్మితమైన వర్టికల్ లిఫ్ట్ ఉన్న వంతెన ఇది అనమాట. దేశంలో ఇలాంటి వంతెన నిర్మించడం ఇదే మొదటిసారి. భారత్లో ఇలాంటి వంతెన నిర్మించడం ఇదే మొదటిసారి. మండపం ప్రాంతం నుంచి పంబన్ దీవికి అంటే సుమారుగా రెండు కిలోమీటర్ల డెబ్బై మీటర్లు, అంటే రెండు పాయింట్ జీరో సెవెన్ కిలోమీటర్ల పొడవు నిర్మించిన వంతెన రామసేతుకు వారధిగా అభివర్ణిస్తుంటారు. బ్రిటిష్ కాలంలో తొలి వంతెన నిర్మించారు. మండపం ప్రాంతం నుంచి పంబన్ దీవికి మీటర్ గేజ్ రైలు వంతెనను బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల పద్నాలుగులో నిర్మించారన్నమాట. మండపం ప్రాంతం నుంచి పంబన్ దీవికి మీటర్ గేజ్లో రైలు వంతెన నిర్మించారు బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల పద్నాలుగులో నిర్మించారు. నాటి వంతెన ప్రారంభించడానికి ఇరవై లక్షలు ఖర్చు అయిందన్నమాట. అప్పట్లో ఈ వంతెన నిర్మించడానికి ఇరవై లక్షలు అయింది. అప్పట్లో ఇరవై లక్షలు. సముద్రంలో ఓడలు నౌకలు వెళ్ళే సమయంలో ఈ వంతెన మధ్యలో రెండుగా విడిపోయి పైకి లేచేలా డబుల్ లీఫ్ బేస్కూల్ బ్రిడ్జ్ అనమాట. డబుల్ లీఫ్ బేస్కూల్ బ్రిడ్జ్ రూపొందించారు. ఇక్కడ వంతెన మధ్య నుంచి ఓడలు వెళ్ళేలా మార్గం లేకపోతే అవి మన దేశ చివరి భూభాగమైన ధనుష్కోటి అవతల నుంచి తిరిగి రావాల్సిన పరిస్థితి. అంటే ఒక్కో ఓడ సుమారు నూట యాభై కిలోమీటర్లు అదనంగా చుట్టూ రావాల్సి ఉంటుంది. అందుకే పంబన్ వంతెన మధ్య భాగం కింది నుంచి ఓడలు కూడా వెళ్ళేలా నాటి పాలకులు ప్రణాళికలు రూపొందించారు. పంతొమ్మిది వందల అరవై రెండు ధనుష్కోటి ప్రాంతంలో సంభవించిన తుఫాను సమయంలో పంబన్ ధనుష్కోటి ప్యాసింజర్ రైలుతో సహా ఈ రైలు మార్గం కూడా ధ్వంసమైంది. అప్పట్లోనే పంతొమ్మిది వందల అరవై రెండు ధనుష్కోటి ప్రాంతంలో తుఫాన్ వచ్చింది. ఆ తుఫానికి పంబన్ ధనుష్కోటి ప్యాసింజర్ రైలుతో సహా ఈ ప్రాంతంలో రైలు మార్గం కూడా ధ్వంసమైంది. తర్వాత మరమ్మతులు చేశారు. రెండు వేల ఏడులో దీన్ని బ్రాడ్ గేజ్గా విస్తరించారన్నమాట. అంతవరకు అది మీటర్ గేజ్గా ఉండేది. పంతొమ్మిది వందల పద్నాలుగులో నిర్మించిన కాడి నుంచి రెండు వేల ఏడు వరకు దీన్ని మీటర్ గేజ్గా ఉండేది అనమాట. ఆ తర్వాత రెండు వేల ఏడులో దీన్ని బ్రాడ్ గేజ్గా చేశారు. రెండు వేల పదమూడు జనవరి పదమూడున నావికాదళానికి చెందిన బార్జు వంతెన ఢీకొట్టింది. రెండు వేల పదమూడు జనవరి పదమూడున బార్జ్ దీని వంతెనపై ఉన్న స్పాలో ఒక దానిలో పగులు కూడా కనిపించాయి. అందుకని రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లోని ఈ రై ఈ డిసెంబర్ నుంచి రైలు ఈ రైలు రాకపోకలు నిలిచివేశారు. ఐదు వందల ముప్పై మూ ముప్పై ఐదు కోట్లతో కొత్త బ్రిడ్జ్ నిర్మాణం అప్పుడు మొదలెట్టారు. పంబన్ పాత వంతెన దెబ్బతినడంతో దీని పక్కనే కొత్త వంతెన నిర్మాణానికి రెండు వేల పంతొమ్మిది మార్చి ఒకటిన ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. రెండు వేల పంతొమ్మిది మార్చి ఒకటిన.
వంతెన నిర్మాణం కోసం ఐదు రెండు వందల యాభై కోట్లు కేటాయించింది. కానీ వంతెన పూర్తయ్యే నాటికి ఐదు వందల ముప్పై ఐదు కోట్లు పెరిగింది. ఓడలు రాకపోసం కొంత పాత వంతెన రెండుగా విడిపోయేది. అయితే కొత్త వంతెన నిర్మించిన రైల్వే మంత్రి మాత్రం అలా కాకుండా మధ్యలో భాగం లిఫ్ట్ల ద్వారా నిలువుగా పైకి లేచేలా వర్టికల్ లిఫ్ట్ రూపొందించారు. ఇంతకుముందు పాత వంతెన రెండుగా విడిపోయేది, కానీ ఈ వంతెన అలా వర్టికల్గా లేసేటట్లు చేశారన్నమాట. ఆరు వందల అరవై టన్నులు బరువైన డెబ్బై రెండు పాయింట్ ఐదు మీటర్ల వంతెన పైభాగాన్ని ఇప్పుడు కేవలం ఐదు నిమిషాల్లోనే పూర్తి స్థాయిలో పైకి లేపచ్చు. ఇది ఎంత ఉంటుందంటే ఆరు వందల అరవై టన్నులు ఉంటుంది. ఇది డెబ్బై రెండు మీటర్ల వంతెన పై భాగాన్ని ఇప్పుడు కేవలం ఐదు నిమిషాల్లో లేపచ్చు అనమాట. డెబ్బై రెండు మీటర్లు ఉంటుంది అనమాట హైట్. ఈ వంతెన కింద నుంచి ఇరవై రెండు మీటర్లు ఎత్తైన వాటర్ కూడా వెళ్ళిపో వెళ్ళిపోగలమాట. అంటే ఇరవై రెండు మీటర్ల పొడవున్న వాటర్ వంతెన కింద నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. ఇందులో వర్టికల్ బ్రిడ్జ్ సాంకేతిక స్పెయిన్ నుంచి తీసుకుని రాగా మిగిలినవి దేశీయంగా సిద్ధం చేశారు. ఈ సాంకేతికత స్పెయిన్ నుంచి వచ్చిందనమాట. విజయనగరం జిల్లా చెందిన railway senior engineer Narupuri Chakradhar ఈ వంతెన నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. వర్టికల్ లిఫ్ట్ యొక్క ఒక్క బోల్ట్ కూడా వాడకుండా, వర్టికల్ లిఫ్ట్కు ఒక్క బోల్ట్ కూడా వాడకుండా వెల్డింగ్తోనే సిద్ధం చేశారు. వంతెనలో తొంభై తొమ్మిది దిమ్మెలు ఉన్నాయి. ఇవి పటిష్టంగా ఉండేలా సముద్రం అడుగును గట్టి నేల తగిలే వరకు అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మీటర్ల లోతున పునాదులు వేశారు. వంతెన నిర్మాణం మొత్తంగా అరవై రెండు వేల టన్నుల స్టీలు, మూడు లక్షల ముప్పై ఎనిమిది లక్షల బస్తాల సిమెంటు, ఇరవై ఐదు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వాడారు. వర్టికల్ లిఫ్ట్ స్పాన్ తీరం నుంచి ఆరు వందల అరవై మీటర్ల దూరంలోని ప్రతిపాదిత చోటుకు తీసుకెళ్లేందుకు ఐదు నెలలు పట్టింది. ఈ వర్టికల్ లిఫ్ట్ స్పాను తీరం నుంచి అంటే ఆరు వందల అరవై మీటర్ల దూరంలోని ప్రతిపాదిత చోటు తీసుకువెళ్ళడానికి ఐదు వందల ఐదు నెలలు పట్టిందట. సముద్ర అలలకు కొత్త వంతెన తుప్పు పట్టకుండా zinc two hundred micron epoxy sealant, నూట ఇరవై ఐదు మైక్రాన్ పాలీసిలోక్స్తో కూడిన ట్రిపుల్ కోటింగ్ పూత పూసారన్నమాట. అంటే ఈ సముద్రం మట్టికి పూత తుప్పు పట్టకుండా జింకు రెండు వందల మైక్రాన్ల అప్రోక్సీ సీలెంటు, నూట ఇరవై ఐదు మైక్రాన్ల పాలీసిలోకేన్స్తో కూడిన ట్రిపుల్ ట్రిలింగ్ పూట కోటింగ్ వేశారన్నమాట దీనికి. అప్పుడు తుప్పు తుప్పు పట్టకుండా ఈ విధంగా ఈ ఆధునిక రామసేతు నిర్మించారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.